గౌరవనీయులు పెద్దలు కేంద్ర కేబినెట్ మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారు, Medicover hospital M D and chairman Shri Anil Krishna గారు, అదేవిధంగా డైరెక్టర్స్ డాక్టర్ శరత్ శరత్ రెడ్డి గారు, కృష్ణప్రసాద్ గారు, హరికృష్ణ గారు, సాయి గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్స్ దీపిక గారు, సుచిత్ర గారు, విచ్చేసినటువంటి మెడికోవర్ సిబ్బంది, పెద్దలకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఇది నాకు సెకండ్ టైం. గతంలో గచ్చిబౌలిలో కూడా మెడికోవర్ ఫ్యామిలీ కార్డ్ ఆ లాంచింగ్ సందర్భంగా నేనే గెస్ట్గా వెళ్ళి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. డాక్టర్ శరత్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా మా ఫ్యామిలీ డాక్టరు. దాంతోపాటు మెడికోవర్ ఇవాళ ప్రపంచంలోనే దాదాపు పన్నెండు దేశాల్లో world twenty three world class hospitals, అంటే క్యాన్సర్ కానీ, దాంతోపాటు విమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా చేయడం. దాంతోపాటు డాక్టర్ అనిల్ కృష్ణ గారి యొక్క నేతృత్వంలో అత్యాధునిక టెక్నాలజీ, సీనియర్ మోస్ట్ డాక్టర్స్తోని ఇవాళ ఈ హెల్త్ కేర్ రంగంలో మెడికోవర్ అనేది ఒక చరిత్ర సృష్టిస్తున్న విషయం వాస్తవం. ఇవాళ ఇండియాలో కూడా సిక్స్టీన్ సిటీస్లో ఇలా ట్వంటీ ఫోర్ హాస్పిటల్స్, తెలంగాణలో ముఖ్యంగా ఎయిట్ హాస్పిటల్స్, దానిలో మా కరీంనగర్గా ఉండడం కూడా చాలా సంతోషం. కరీంనగర్లో మంచి ఫెసిలిటీస్తోని ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడే వారికి చెప్పిన ఇటువంటి హాస్పిటల్ కరీంనగర్లో కట్టండి, చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్కు సెంటర్ కరీంనగర్. అందుకే మా తరపున, మా పొన్నం ప్రభాకర్ తరపున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మెడికోవర్ హాస్పిటల్కి తప్పకుండా కట్టే ప్రయత్నం చేయండి. ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు వైద్యో నారాయణో హరి అంట మనం. ఇవాళ చాలామంది పేషెంట్స్, ఇవాళ నేను కూడా మీ ముందు మాట్లాడుతున్నా అంటే దానికి ప్రధాన కారణం ఇవాళ డాక్టర్ శరత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను కరీంనగర్లో ఒక ర్యాలీ తీస్తుంటే నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. డాక్టర్ గారు వచ్చి మా అమ్మగారిని, మా అన్నగారిని పిలిచి లాభం లేదు, ఇంటికి తీసుకుపోండిగా, చాలా కష్టం అని చెప్పి టెన్షన్ పడుతున్న సందర్భంలో డాక్టర్ సాహు గారు అక్కడ చాలా మంచి ట్రీట్మెంట్, మంచి డాక్టరు, వారు టెన్షన్ పడుతున్న సందర్భంలో మా సిస్టర్ డాక్టర్ సౌమ్య వాళ్ళ శరత్ గారి ఇంటి పక్కనే ఉంటారు కల్వకుర్తిలో. వెంటనే ఫోన్ చేసి శరత్ గారికి ఫోన్ చేసి ఇట్లా అన్నయ్య ఇట్లా మా అన్నయ్యకి ఇట్లా స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు, డాక్టర్స్ ఏమో చాలా కష్టం అంటున్నారు, ఒక్కసారి డాక్టర్ గారితో మాట్లాడండి అని చెప్పిన తర్వాత వీళ్ళు వీడియో కాల్ చేసి దాదాపు ఫోర్ అవర్స్ ఒక మొబైల్ ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ మాట్లాడి ఫోర్ అవర్స్ వీడియో కాల్ మాట్లాడి డాక్టర్ సాహు గారు, డాక్టర్ శరత్ గారు ఇద్దరు కలిసి నాకు ట్రీట్మెంట్ చేసి నా ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. నిజంగా ఆ రోజు ట్రీట్మెంట్ చేయకుంటే నేను ఇవాళ మెడికల్ హాస్పిటల్కి వచ్చేవాడిని కాదు, మీ ముందు మాట్లాడేవాడిని కాదు. దాంతో నిన్న కూడా ఒక పేషెంట్ లక్ష్మారెడ్డి గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్, దాదాపు అన్ని హాస్పిటల్ తిరిగి వచ్చి మూడు హాస్పిటల్ తిరిగి వచ్చి నాకు ఫోన్ చేసిండు. నాకు సార్ చాలా సీరియస్ అంటారు సార్, హార్ట్ చాలా ఇబ్బంది వస్తుంది, ప్రాబ్లం అవుతున్నది, చాలా హోప్స్ తక్కువ తీసుకుపోమంటారు చెప్తే నేను డాక్టర్ శరత్ గారికి ఫోన్ చేసిన. నేను డాక్టర్ సాబ్ ఇట్లా చాలా ఇబ్బంది ఉందట, ఈ పేషెంట్ చాలా దగ్గర అని చెప్పిన తర్వాత వెంటనే కృష్ణప్రసాద్ గారు నిజంగా సర్జరీ చేసి ఆ ప్రాణాలు కాపాడితే నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలా ఫోన్ చేసి ఏడుస్తుంటే చాలా, అంటే ఆ ప్రాణాలు కాపాడేది కూడా మెడికల్ హాస్పిటల్. ఇవన్నీ నేను ఏదో క్లియర్ చేసి చెప్తున్నాను, ఇది వాస్తవాలు జరిగినాయి కూడా. ఇవన్నీ కూడా గతంలో చెప్పినా ఇక్కడ చెప్పినా ఇక్కడైనా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఇటువంటి ప్రాణాలు కాపాడేటువంటి హాస్పిటల్ వాళ్ళ మెడికల్ హాస్పిటల్ వాళ్ళ ఇన్ని దాదాపు పద్నాలుగు వేల మందికి వాళ్ళ మీరు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఒకటే, ఈరోజు సమాజం లోపల హాస్పిటల్స్ అంటే పేదోళ్ళు ఆ వచ్చిన వ్యాధి కంటే బిల్లు చూసి భయపడే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితి నుంచి సమాజంలో ఎంత భయం ఉందో ఆ భయం పోవాల్సిన అవసరం ఉంది. నేను వాస్తవాలు మాట్లాడుతున్నాను. మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఒక రేటు, అడ్మిట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఇంకో రేటు, ఇట్లా ఒక భయానక వాతావరణం ఇలా సమాజంలో ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా పేదలకు సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాయి, అనేక స్కీమ్స్ ఇస్తున్నాయి. కాబట్టి దాన్ని కాకుండా ఇవాళ ప్రజలకు అరే ఒక పెద్ద హాస్పిటల్ పోతే ఈ వ్యాధి నయమవుతుందని చెప్పి ఒక నమ్మకం వాళ్ళ మీద ఉంది. కాబట్టి మన మీద నమ్మకంతో వచ్చే పేషెంట్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోవిడ్ అప్పుడు చాలా హాస్పిటల్స్తో నేనే మాట్లాడా, చాలా హాస్పిటల్స్కి నేను వార్నింగ్ ఇచ్చిన, చాలా హాస్పిటల్ని హెచ్చరించినప్పుడు నేను, లేదు మీరు పే పేద ప్రజలు ఆదుకోవాలి తప్ప మీరు డబ్బుల కోసం కక్కుర్తిపడి పేదోళ్ళ ప్రాణాలతో ఆడుకోవద్దని చెప్పి చాలా హాస్పిటల్స్ వార్నింగ్ ఇచ్చినాను. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత మనం మెడికవర్ హాస్పిటల్లో family health card family health card ఇవ్వడం వల్ల fifteen to fifty percent discount ఇస్తున్నారు ఇవాళ. ఇది చాలామంది పేద పేషెంట్స్కి ఉపయోగపడుతున్నది. కాబట్టి అన్ని హాస్పిటల్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పేదలకు ఒక డిస్కౌంట్ సిస్టమ్ పెట్టండి. అట్లా అని చెప్పి బిల్లులు పెంచి డిస్కౌంట్ పెట్టకండి.
కాబట్టి అందరిని ఆదుకునే ప్రయత్నం చేయండి. వాళ్ళ హాస్పిటల్స్ అంటే ప్రజలకు ఒక విశ్వాసం, నమ్మకం సమాజంలో ఒకటి ఏర్పడాలి. వాళ్ళ ఆస్తులు అమ్ముకొని బిల్లులు కట్టే పరిస్థితి నుంచి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయాలి. దీనికి భిన్నంగా వాళ్ళ మెడికవర్ హాస్పిటల్ తప్పకుండా ఉంటుంది కూడా. ఎందుకంటే కరీంనగర్లో నేను చాలామంది పేషెంట్ చూస్తున్నా, చాలా తక్కువ బిల్తోని ఎక్కువ ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఇలాంటి మెడికవర్ హాస్పిటల్స్ను మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్కి యాజమాన్యానికి, మరి పనిచే కష్టపడి పనిచేస్తున్న సిబ్బందికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మీది సక్సెస్ కావాలని చెప్పి, పేదలకు సేవ చేయడంలో ఇంకా సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై శ్రీరామ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.